Hi YT family, welcome back to our channel Bhavani homely vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేక్ అండి. దీన్ని అయితే బేకరీ స్టైల్లో సేమ్ టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారా ఎంత ప్లఫీగా ఉందో. నేను ఈ వీడియోలో చెప్పే టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 కప్ గోధుమ రవ్వ వేసుకోండి. అదేనండి మన ఉప్మా రవ్వ. ఇలా వేసుకున్న రవ్వని మీకు వీలైనంత ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి అయితే వేసుకొని అదే మిక్సీ జార్లో 1 కప్ షుగర్ వేసుకోండి. మీకైతే కరెక్ట్గా సరిపోతుంది 1 కప్. మీకు స్వీట్నెస్ తగ్గించాలి అనుకుంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ షుగర్ తగ్గించుకోండి. ఇప్పుడైతే దీంట్లో 3/4 కప్ పాలు పోసుకోవాలి. అంటే మీరు ఏ కప్ అయితే తీసుకున్నారో ఆ కప్పుకు ఒక పావంతు పాలు తగ్గించి పోసుకోండి. నేనైతే ఇక్కడ పచ్చి పాలు వాడట్లేదు, మీరు కావాలి అంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. నేనైతే కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకున్నాను. అలానే దీంట్లో హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. పెరుగు అయితే ప్యాకెట్ పెరుగే వాడండి, మన ఇంట్లో పెరుగు అయితే వద్దు. అలానే ఇక్కడ మీరు హాఫ్ కప్ ఆయిల్ పోసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ని కూడా కరిగించి పోసుకోవచ్చు. అలానే ఇక్కడ half tea spoon vanilla essence వేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీంట్లో అయితే ఒక 5 నుంచి 6 ఇలాచీ అయితే వేసుకోండి. బేకరీలో అయితే సేమ్ ఫ్లేవర్ ఉంటుంది కనుక వేశాను. ఇంకా అలానే దీని అయితే ఇప్పుడు చూపిస్తున్న విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వలు అయితే వేసుకొని బాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. మీరైతే ఇది కలుపుకునేటప్పుడు స్లోగా కలుపుకోవాలి, లేదు అంటే ఎయిర్ గ్యాప్స్ అనేవి పోయి మనకి కేక్ అనేది ప్లఫీగా రాదు. ఇక్కడైతే నేను స్పాచులాతో కలపాలనుకున్నాను, బట్ నాకు స్పాచులాతో వీలు కుదరలేదు. అందుకని నేనైతే విస్కర్ తీసుకొని విస్కర్తో అయితే నీట్గా కలుపుకున్నానండి. ఇక్కడ మీరు కేక్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వాడే ప్రతి వస్తువు కూడా రూమ్ టెంపరేచర్లో అయిందే ఉండాలండి. మనకి ఫ్రిడ్జ్లో ఏది కూడా ఫ్రిడ్జ్లో మనం కేక్ చేస్తే ప్లఫీగా అయితే మనకి కేక్ రాదు. అందుకని మీరు వాడే ప్రతి ఐటెం కూడా రూమ్ టెంపరేచర్ అయి ఉండేలా చూసుకోండి. ఇంక ఇలా మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టి మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఈలోగా మనమైతే కేక్ బౌల్ని అలానే బటర్ పేపర్ని అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ బటర్ పేపర్ మీకు లేకపోయినా నో ప్రాబ్లం అండి. నార్మల్ A4 sheets ఉంటాయి కదా, అది తీసుకొని దానికి మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అప్లై చేసుకోండి, లేదు అంటే ఆయిల్ అప్లై చేసుకొని ఒక కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఇలా ఎండలో పెట్టుకోండి. ఇలా ఎండలో పెట్టడం వల్ల మనకి ఆ ఆయిల్ అంతా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని దీన్నైతే ఆ మధ్యలోకి పెట్టి బౌల్ మధ్యలోకి పెట్టి మెజర్మెంట్ తీసుకొని రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా తీసుకున్న బౌల్కి అయితే మెజర్మెంట్ సరిపోతుందండి. ఇప్పుడు మీరు ఏదైతే బౌల్ తీసుకుంటున్నారో దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లో అయితే మనం ముందుగా కట్ చేసుకుని ఈ బటర్ పేపర్ని అయితే పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కేక్ అనేది అడగంటకుండా మాడకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం ఒక తపాలు తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని దలసరిగున్నది తీసుకోండి, లేదంటే కేక్ మాడిపోతుంది. అలానే ఒక 15 మినిట్స్ ప్రీ హీట్ సిమ్లో పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా రవ్వ మిశ్రమం, దీన్ని తీసి చూసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో అయితే మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ముందుగా జల్లెడ పెట్టుకొని దాంట్లో ఒక పావు కప్పు మైదా పిండి తీసుకోండి. ఇలా మైదా పిండి తీసుకోవడం వల్ల మనకి కొంచెం కన్సిస్టెన్సీ బాగుంటుంది. దాని తర్వాత దీంట్లో మీరు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోండి. వేసుకొని వీటన్నిటిని కూడా బాగా జల్లించుకోవాలి. ఇక్కడ ఇలా జల్లించుకోవడం వల్ల మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుందండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లో అయితే చిటికడంతా ఉప్పు వేసుకోండి. మనకి టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది ఉప్పు వేసుకోవడం వలన. ఇలా వేసుకొని ఇంక పిండి అలానే ఆ రవ్వ మిశ్రమం మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి, అది కూడా స్లోగా కలుపుకోండి. నేను ఇక్కడ వీడియోలో మీకు కొంచెం స్పీడ్ పెట్టాను వీడియో, అంత తప్పించి నేను బయట అయితే నార్మల్గా స్లోగానే కలుపుకున్నా. ఇప్పుడు మీరు కన్సిస్టెన్సీ చూసుకొని దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ పాలు వేసుకోండి. నాకైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ పట్టాయి. మీరు బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని పాలు వేసుకోండి, లేదు అనుకుంటే బ్యాటర్ పల్చగా అయిపోతే కేక్ అనేది సరిగ్గా పొంగదు. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీంట్లో అయితే మైదా పిండి వేసుకొని ఈ మైదా పిండి మొత్తం టూటీ ఫ్రూటీకి పట్టేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్లో అయితే వీటిని వేసుకోవాలి. వేసేటప్పుడు మొత్తం వేసేయకుండా కొద్దిగా పక్కన పెట్టుకోండి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఈ బ్యాటర్లో మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి కంపల్సరీ ఏం కాదండి, మనకి బేకరీలో అయితే లుక్ కోసం ఇవి యాడ్ చేస్తారు కదా, అందుకు నేను కూడా వేసుకున్నాను. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు. ఇంక ఇలా వేసుకున్న తర్వాత వీటినైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బౌలు, దాంట్లోకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే స్టీల్ తీసుకోలేదు, ఎందుకంటే ఇది రవ్వ కదా, మనకి ఉడికేటప్పటికి కొంచెం టైం పడుతుంది. అందుకని నేను ఇక్కడ సిల్వర్ బౌల్ తీసుకున్నాను. ఇంక దీంట్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా కొద్దిగా టూటీ ఫ్రూటీ, అవైతే పైన ఇలా డెకరేషన్ లాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఒక 3 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోండి.
ట్యాప్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న బేషన్లో అయితే దీన్ని పెట్టుకోండి. ఇక్కడైతే అది కూడా నేను సిల్వరే వాడుతున్నాను. ఇది దల్సరిగా ఉంటే మనకి దీంట్లో ఇసుక, సాల్ట్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన అయితే ఒక ప్లేట్ని పెట్టేసి మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. మీరైతే ఫస్ట్ నుంచి సిమ్లో పెట్టొద్దు. కేక్కి హీట్ తగలకపోతే కేక్ అనేది సరిగ్గా పొంగదండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనమైతే సిమ్లో పెట్టుకుందాము. ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత టైం ఎంత అయిందో చూసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా 1:35 అయ్యింది. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారు, ఇక్కడ నాకు టైం 2 o'clock అయ్యిందండి. ఇప్పుడు మనం కేక్ చూద్దాం రండి. ఇలా మూత తీసి చూస్తే నాకైతే ఇక్కడ మిడిల్లో అంటే మధ్యలో కొంచెం ఉడకలేదు ఇంకా. నేనైతే మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ తర్వాత చూస్తాను. ఇంక ఇప్పుడైతే మాత్రం సిమ్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత సిమ్ చేసుకొని చూస్తే మనకి ఇక్కడ చూసారా, కేక్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇలా చాక్ పెట్టి చూస్తే మనకి ఎక్కడ అంటుకోలేదు కదా. ఇలా అయితే మనకి కేక్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. మీకు ఒకవేళ అప్పటికి కేక్ రెడీ అవ్వకపోతే ఇంకొక 5 మినిట్స్ are 10 minutes అయినా ఉంచుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇది రవ్వ కదండి, ఉడికేటప్పటికి కొద్దిగా టైం పడుతుంది. అలానే ఇంకా ఎక్కువ టైం పట్టొచ్చండి. ఎందుకు అంటే మీరు తీసుకున్న కేక్ బౌల్ బట్టి అది థిక్గా ఉంటే, అదే దల్సర్గా ఉంటే మీకు ఇంకా ఎక్కువ టైం పడుతుందండి. ఇంక ఇక్కడ చూసారా, నాకు బౌల్కి ఏ మాత్రం కూడా కేక్ అనేది అంటుకోకుండా చక్కగా ఊడొచ్చింది. ఎందుకంటే మనం ఇలా బటర్ పేపర్ వేసుకోవడం వలన. ఇంక ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కేక్ అయితే చాలా బాగుంది, చాలా ప్లఫీగా వచ్చింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలానే నేను ఇక్కడ మీకు చూపించిన మెజర్మెంట్స్ అన్నిటికీ కూడా డబల్ తీసుకున్నానండి. అంటే మనకి కేక్ క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు నేను చెప్పిన క్వాంటిటీ అన్నిటినీ డబల్ డబల్ చేసుకోండి. ఇంకంతే వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.